మాట్లాడుకునే అంశం మెట్ల కింద బాత్రూంలు ఉండొచ్చా? ప్లానింగ్ చేస్తున్నప్పుడు ఆ యొక్క కొలతలు ఏ విధంగా ఉన్నాయి, తూర్పు పడమర పొడవుగా ఉన్నాయా లేకుంటే దక్షిణ ఉత్తరం పొడవుగా ఉందా, ఆ చుట్టుపక్కల రోడ్లు ఎక్కడ ఆగిపోయాయి, ఎలా సాగుతున్నాయి, ప్లస్ దిక్సూచి, దీని ద్వారా ఆ ఇంటి ప్లానుని మనం నిర్ణయించాలి. చాలామంది ప్లానుని ఏ విధంగా వెయ్యాలనేది నాలెడ్జ్ లేకుండానే ప్లాను తమకు తాము కొంతమంది ట్రై చేస్తున్నారు. ఆ విధంగా చేయొద్దు, ఎందుకంటే ఇది లక్షల రూపాయలతో పెట్టే ఇల్లు కాబట్టి మనం ప్రయోగం చేయకుండా ఎవరైతే ఇందులో నిష్ణాతులుగా ఉన్నారో పూర్తిగా వాస్తు తెలుస్తూ వారి దగ్గర నుండి మీరు ప్లాన్ తీసుకోవడం వలన మీ యొక్క లక్షల రూపాయలు ఆదా అవుతాయి, సద్వినియోగం అవుతాయి, మంచి ఫలితాలు ఆ ఇంట్లో నివసించినప్పుడు మంచి శుభ ఫలితాలతో మరొక 5 ఇండ్లు కట్టగలిగే స్తోమత కలుగుతుంది. మెట్ల కింద బాత్రూము అంటే అది అవుటర్ టాయిలెట్గా మనం చాలామంది వాడుతుంటాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు కుటుంబ సభ్యులు ఎంతమంది, వారికి కావాల్సిన ఎన్ని టాయిలెట్లు కావాలనేది మనం ఫస్ట్ నిర్ణయించుకోవాలి. చాలామంది ఏమంటున్నారంటే 2 బెడ్రూమ్స్కు 2 బాత్రూమే ఉండాలి, మరొక బాత్రూమ్ ఎందుకు, బాత్రూమ్స్ ఎక్కువ అయిపోయాయి బెడ్రూమ్ తక్కువ అయిపోయాయి అని చెప్పేసి అంటున్నారు. దాంట్లో నిజం లేదు. ఎందుకంటే అవుటర్ టాయిలెట్ లేకుండా ఒక ఇంటిని మనం ఊహించలేం. ఏదన్నా బయటి వ్యక్తులు కానీ, అన్నోన్ పర్సన్స్ కానీ, లేదా మనం ఇంటిలోనికి రానివ్వని వ్యక్తులు కానీ ఎవరైనా ఒకవేళ మనం బాత్రూమ్కు మనము పంపినప్పుడు ఇంటిలోకి మనము రానివ్వలేం. సో కాబట్టి అది అవుటర్ టాయిలెట్ అనేది ఖచ్చితంగా అవసరం ఉంటుంది. ఆగ్నేయ భాగంలో ఒకవేళ మీరు ఇక్కడ ఈ మెట్ల కింద పెట్టినట్లయితే ఇది క్లియర్ కట్గా ఆగ్నేయ భాగము పెరిగినలాగా అవుతుంది. దీనివలన రెండవ కుమారునికి లేదా రెండవ సంతానానికి, ఆడపిల్ల అయినా కూడా తీవ్ర అనారోగ్య సమస్యలు, వారి చదువులో వాళ్ళు వెనుకపడడం కానీ, లేదంటే చదివిన తర్వాత తగిన ఉద్యోగం లేకుండా ఖాళీగా ఉండడం ఈ ఆగ్నేయ భాగము పెరగడం వల్ల వస్తుంది. తీవ్ర అనారోగ్యాలు ఎవరికైతే మెడికల్ బిల్ ఎక్కువ ఉందో వాళ్ళు ఖచ్చితంగా ఇంటి లోపల ఆగ్నేయ భాగంలో ప్రాబ్లం ఉంటుంది. ఆగ్నేయ భాగం ఇలా పెరగడం వలన రెండో సంతానానికి మనం ఎట్లయితే అంటున్నామో అదేవిధంగా యజమాని కూడా ఎంతో కొంత నష్టదాయకం కలుగుతుంది. కాబట్టి ఇలా ఆగ్నేయము మెట్ల కింద ఆగ్నేయం పెంచుతూ బాత్రూము ఒకవేళ వెయ్యాలి అనుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ మెట్ల తరువాత మీరు ఒకవేళ తూర్పులో ఖాళీ స్థలం అధికంగా ఉన్నట్లయితే మెట్లకు 1.6 అంగుళాలు ఈ కట్టిన బాత్రూమ్కు పడమర వైపు ఉంచి తరువాత ఈ తూర్పు వైపు ఖాళీ స్థలం పెట్టి మీరు బాత్రూమ్ వేసుకోవాలి. ఒకవేళ ఈ విధమైన మనకు ఏర్పాటు లేనట్లయితే ఈ దక్షిణ భాగాన్ని ఎంతో కొంత కట్ చేసి కూడా వేసుకోవచ్చు. ఇది రెండవ మనకు ఇంపార్టెంట్ కింద వస్తుంది. కాబట్టి తూర్పు ఆగ్నేయాన్ని పెంచొద్దు అనేది ఫస్ట్ మనకు పాయింట్. తూర్పు ఆగ్నేయాన్ని మనము పెంచకుండా, మెట్ల కింద ఎలాంటివి వేయకుండా గదులు మనకు మామూలుగా స్టోర్ గదులు వేస్తున్నారు, లేదా కొంతమంది కుక్కలకు కూడా కొంతమంది జాలి పెట్టేసి వేస్తున్నారు. అవన్నీ కూడా వేయడం వలన ఆగ్నేయము పెరిగి మనకు అనేక సమస్యలు కలుగజేస్తుంది. ఒక్కవేళ ఆల్రెడీ ఇక్కడ పిల్లర్ వేసి ఉంది, మెట్లకు యాక్చువల్గా మెట్లు ల్యాండింగ్ క్యాంటిలివర్ బీమ్ మీద ఎక్కించాలి. ఒకవేళ ఎక్కించలేనప్పుడు బయట పిల్లరు వేసి ఒకవేళ మెట్ల ల్యాండింగ్ ఇచ్చినప్పుడు దీనికి సమానంగా ఎన్ని బీములు మనకు ఈ వరుసలో ఉన్నాయో అన్ని డమ్మీ పిల్లర్లు ఇక్కడ వేయాల్సి ఉంటుంది. అప్పుడు ఈ పిల్లర్ ద్వారా కూడా ఆగ్నేయము పెరిగిన దోషము పోయి మీకు మంచి ఫలితాలు కలిగిస్తుంది. ఈ వేసే డమ్మీ పిల్లర్లు పూర్తిగా భూమి లోపల నుంచి రావు. డమ్మీ పిల్లర్ అంటే కేవలం భూమికి 2 లేదా 3 అడుగుల లోపల నుండి వస్తాయి. ఇవి రౌండ్గా ఉండరాదు, పలకలుగా ఉండాలి. 9x9 కానీ 9x12 కానీ ఉండాలి. కానీ మనము షో కోసం ఇవి రెండు బయట కనిపిస్తున్నాయి కాబట్టి ఇవి రెండు రౌండ్గా చేయకూడదు. అదేవిధంగా బెడ్రూమ్కి కూడా ఒకవేళ ఆగ్నేయము పెరిగి ఒకవేళ ఈ బాత్రూమ్ ఉన్నట్లయితే దానిని మనము లోపల నుండి క్లోజ్ చేసి బయట నుంచి వాడుకునేందుకు ఆ ప్లానింగ్ ఎలా ఉందో ఫస్ట్ మనం దాన్ని చూసిన తర్వాత దాన్ని వాస్తు మార్పులు చేసినట్లయితే ఈ ఇల్లు అన్ని అష్టైశ్వర్యాలకు మనకు ఆలవాలం అవుతుంది. అదేవిధంగా ఒకవేళ సెప్టిక్ ట్యాంక్ మనకు ఆగ్నేయ భాగంలో ఉండాల్సి వచ్చినప్పుడు ఇక్కడ మనకు తీయకుండా ఉత్తర భాగంలో తీసుకోవాలి. ఆగ్నేయ భాగం పూర్తి ఆగ్నేయ భాగంలో గుంత ఉన్నా, ఆగ్నేయము మూతబడ్డా, ఆగ్నేయము పెరిగినా ఇవన్నీ కూడా మనకు సమస్యలు కలుగుతాయి. కాబట్టి ఆగ్నేయ భాగాన్ని ఒక భాగాన్ని వదిలి మనము మధ్య తూర్పులో సెప్టిక్ ట్యాంక్ వేసుకోవడం ద్వారా మంచి శుభ ఫలితాలు మనం పొందవచ్చు. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.